స్వప్న సాంపి చల్లుతుంది ఈరోజు వాకిట్లా. ఇంకా అమ్మ వాటర్ పోస్తుంది. అమ్మ నేను పోస్తా పటే. ఓకే, నేను తీసుకొస్తా పట్టు. పోసేసుకో. అమ్మ పిల్లలను లేపమ్మా. ఉంది, స్కూల్ ఉంది ఈరోజు కూడా. ఏం చేస్తున్నావు నాయన? ఆటో అడుగుతావు. నిన్న ఉల్లిగడ్డ తీసుకొచ్చినాం, అంతా మట్టి అయింది కానీ ఆటోలో. కొద్దిగా ఎంకికి జరుపుదామా నాయన ఆటో? ఎంకికి దొబ్బు తాగు నాయన. ఇగో ఇక్కడ గేట్ దగ్గరికి దొబ్బితే ఈజీ అవుతుంది. ఆ పైపు తీయ మాడికెళ్ళి ఆటో ఎంకికంట. ఉండనా? పిల్లలు అయితే ప్రశాంతంగా పడుకోరు బయట. నానా పోయా నిక్కి నిక్కి లేవు నానా. ఈ సీట్ మీదకి వెళ్ళి అంతా పట్టు నాయన, మంచిగా నీట్గా.
ఇది తీస్తేనే బాగుండు.
ఏమవుతుంది నాయన, అట్లున్నా సరే వస్తుంది.
ఈ నడమ సందులు ఉంటుందిగా.
సీట్ తీసేసి అడుగుదామా నాయన?
నడమ సందుల. చెట్టు.
వాటర్ ఎక్కువ అవుతున్నట్టున్నాయి కదరా, సాంపి వాటర్ అగో అక్కడ.
ఒక్కతాన అవుతున్నట్టు.
అక్కడ ఎత్తుంది.
ఆహా, డౌన్ ఉంది, డౌన్ ఉంది కదా, అందుకని వాటర్ అని అక్కడ పోతున్నాయి సాంపి వాటర్.
గోడపట్టి వేసుకో ముందు. గోడపట్టి వేసుకొని ఇక్కడ.
ఉమ్.
Hi friends, good morning అందరికీ. Welcome to my channel me Swapna Krishna vlogs. ఈరోజు అయితే మా పెద్దబాబు బర్త్డే ఉంది, అందుకని సాంపి చల్లుతున్నా. ఇంకా బర్త్డే అయితే పెద్ద ఏం చేస్తలేము, ఇంకా మామూలుగా మా వరకే కేక్ కట్ చేస్తున్నాం.
ఇంట్లో మా వరకే కేక్ మాత్రమే కట్ చేస్తున్నాము, పెద్దగా హడావిడి అయితే ఏం లేదు. ఓకే, వాటర్ తీసుకురావాలా? బకెట్లు ఏమో ఉన్నాయి కదా, వాటర్ ఏమో ఉన్నాయి పోసేసుకో.
ఉన్నాయి కానీ సరిపోవు.
ఇది పెండ.
అది పెండ పేడ.
ఓకే, పేడ. ఇంతకుముందు అంతగానో మట్టి ఉందా నాయన ఆటోలో? ఓ కింద మొత్తం మట్టి వచ్చేసింది. బ్యాటరీకి నంగా పడుతుందా నాయన?
పట్టిన
బ్యాటరీకి పట్టవద్దు నాయన,
అంత అంత వేడి నిప్పు వేడినాక
పట్టినా? దానికి వాటర్ వేయద్దు నాయన, కాలిపోతుంది బ్యాటరీ. ఒకసారి స్టార్ట్ చేస్తే అదే ఆవిరైపోతుంది వాటర్ అంతా. ఇంకో పోసుకో. ఇప్పుడైతే చాపి చల్లుతున్నాము, అది వచ్చి తిరుగుతుంది చూడు. తవ్వుదామని, తవ్వి మన పురుగులు ఉంటే తిందామని దాని ఆలోచన.
ఆహా. తీసుకురా వాటర్.
ఇంక కావాలి కదా, సారీ మర్చిపోయినా. చూడు. హలో హే, ఏం చేస్తున్నావు నాయన?
కానీ అవతలకి అవతలకి.
అమ్మో ఆ నల్ల హౌజ్లకి అమ్మో
చాలు.
చాలా.
పిల్లల్ని నికిని లేవమని చెప్పినా కానీ హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే రా అని చెప్పలే ఆయనకి, బర్త్డే రా అని చెప్పలే.
ఎందుకు మళ్ళీ? ఎందుకు?
<laughs> అంటే కొంచెం ఫ్రెష్గా అని మొహంగినం కడుక్కున్న తర్వాత చెప్తా. నాయన ఇది అడిగేది ఏం లేదు, ఇక అయిపోయింది కదా. ఏ సామా
చెట్లకు తర్వాత ఏద్దాం.
హౌజు నిండాలమ్మ, సంపు నిండాలి.
తీసుకోవా మసాలా.
పెన్న మంచిగా
అవును అవును, ముఖం కడుక్కోమా, అట్లే ముఖం కడుక్కో, వాటర్ పట్టి ముఖం కడుక్కో.
కట్టుకుంటా.
పాలు తెచ్చిండు నాయన, పోలేడు కదా ఊర్లోకి.
పోలే పోతాడు.
సరే,
తేడా మనదే మంచిగా ఉంది.
మనదే బాగుందా? ఇది బాగాలేదా? వేరే వాళ్ళ దగ్గర తెచ్చినాం.
అది బాగాలేదు.
మన దగ్గర ఉన్న పేడ మొత్తము ఆవులు దొక్కేసినాయి, అది కోళ్ళు దొక్కేసినాయి, కోళ్ళు అంతా గీరేసినాయి అన్నట్టు.
మనది పచ్చ చొక్క మేస్తుంది కదా, మేత చొక్క గ్రీన్ కలర్ ఉంది.
గ్రీన్ కలర్ ఉంది కదా, బాగుంది కదా.
అక్కడనేమో గ్రీన్ లేదు.
అవును, ఇది మనది అన్నట్టు. ఆవులను మేత చెప్పలు కట్టేస్తున్నాం కదా, అందుకనే మంచిగా వచ్చేస్తుంది ఇక.
అవును.
ఆ కలర్ కలిపి చల్లుతారు చూడు చాంపి వాటర్లో, ఏమంటారు దాన్ని, కలర్ కదా, దానిలాగా అనిపిస్తుంది కొద్ది కొద్దిగా.
కలర్ అంటారు కదా.
ఇది
అవును
దానిలాగా అనిపిస్తుంది కానీ అదేమో కలర్ అని అప్పుడే కనిపిస్తుంది, ఇదేమో ఇంకా.
తెలుస్తుంది దానికి దీనికి కొంచెం తేడా.
అవును, పెండతోటి చల్లినంత మంచిగా అనిపించదు కదా ఎట్లయినా, ఎన్ని కలర్స్ కలిపినా కలర్ కలరే.
అవును, పేడ పేడనే.
పేడ అననీకి వస్తలేదు తెలుసా, పెండానే వస్తుంది.
అంటే మనం ఎప్పుడు అదే అన్నాం కాబట్టి అదే అలవాటుకి అట్లే అంటున్నాం.
అవు. వాటర్ తేవాలా? అమ్మ అయితే ఇక్కడ ఇడుపులు అయితే అలుకుతుంది. అమ్మ అలకడానికి వస్తలేదు కామ.
వస్తున్నా.
ఇది ఏళ్ళకి తగులుతుందంట కామ, గెచ్చులు గెచ్చులు ఉంది కదమ్మా రాళ్ళు.
ఆ రాళ్ళు కంకర రాళ్ళు పోసిండ్రు అప్పుడు, అవి తేలినాయి మొత్తం మీదకి.
ఇదంతా సిమెంట్ కంకర వేసినాం కదమ్మా, ఇంకా కంకరాలు అన్నీ బాగా తేలినాయి. ఇట్లా అలుకుతుంటాం కదా, ఇవి ఏళ్ళకి తగులుతాయి.
తాకుతాయి అప్పుడే.
స్వప్నకు విజయ్కే అలవాటు ఉందమ్మా ఇలా అలకడము. స్మూత్గా ఉంటేనేమో ఎవరికైనా వస్తుంది కామా. అవి రాళ్ళు ఏళ్ళకి తగులుతుంది, జాగ్రత్త అమ్మ.
ఇంత సిమెంట్ నున్న వేసుకునేటప్పుడే.
సిమెంట్ వేయాలమ్మా లైట్గా. చాంపి చల్లి అలికేస్తే ఇంకా వాకిలు అయితే సూపర్ అనిపిస్తుంది కామ. ఇంకా ఇక్కడికి మంచిగా అనిపిస్తుంది చూడమ్మా. ఇతల సాంపి ఉండడం, ఆడనేమో గ్రీన్ రెడ్గా అలకడం మంచిగా అనిపిస్తుంది. ఏంటి ఇంకా అయిపోలేదు?
అల్లుతున్నా కదా.
మిషన్ వన్ వేమన్నా కావుగా.
అంతే కదా మరి.
అమ్మ అయితే గిన్నెలు తోముతుంది. ఇటు స్వప్న అయితే ముగ్గులు వేస్తుంది. ఇంకా ఎన్ని చుక్కలు ముగ్గు అది?
5 into 3.
5 into 3. ఇంకా ఇడుపులకు అయితే ఇలాంటి ముగ్గు వేసింది. చాంపి చల్లి అలికి వాకిట్ల ముగ్గులు వేసుకుంటే మస్తులు అనిపిస్తుంది కదా.
అవును.
కూర్చో, పాలు తీసుకొచ్చినావా నాయన? నాయన పిల్లల్ని ముఖం కడుక్కోమను ఇద్దరిని.
నాకైతే బాగా అనిపిస్తుందిలే ముగ్గు, ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఏమో తెలియదు, చూసే వాళ్ళకి ఎట్లా కనిపిస్తుందో తెలియదు. ఈరోజు ఎండ లేదేంద్రా అసలు? నిన్న మొన్న ఎండ ఈజీగా వస్తుండే కదా, ఈ టైం వరకు అలా ఎండ వస్తుండే.
అవును, ఈ 2-3 రోజుల వర్షం వస్తుందేమో మళ్ళా.
అవును, నిన్న సాయంత్రం అయితే ఉరుమింది.
ఉరిమింది, మెరిసింది, గాలి పెట్టింది, చాలా ఉరుములు
అవును, నైటే వర్షం వచ్చేటట్టుగా అనిపించింది, కానీ వర్షం రాలేదు ఈరోజు. బస్ ఎక్కడ పోతుంది? స్కూల్ బస్ ఇక్కడ పెళ్ళికి వచ్చిందేమో.
కావచ్చు.
నికియాన్ బర్త్డే ఫ్రైడే వచ్చింది, బాగుంటుంది కదా ఫ్రైడే, బాగుంటుంది కదా.
అవును.
వారంలో అన్ని రోజులలో ఫ్రైడేనే బాగా అనిపిస్తుంది నాకైతే.
సండే అయినా బాగానే ఉంటుంది.
సండే కన్నా ఫ్రైడేకి ఎక్కువ వాల్యూ ఉంటుంది. ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు ఫ్రైడే రోజే స్టార్ట్ చేస్తారు కదా. ఫ్రైడే బర్త్డే అంటే మస్తులు అనిపిస్తుంది కదా.
అవును. శుక్రవారం.
శుక్రవారం వారంలో 7 రోజులలో బెస్ట్ రోజు, ఆ రోజే నికియాన్ బర్త్డే.
శుక్రవారం బాగుంది.
నువ్వు ఏం చేయాలకు అంటే ఫిఫ్త్ వరకు వద్దా అంటే చెప్పు, ఫిఫ్త్ వరకు వద్దా అంటే చెప్పు.
బార్డర్ ముగ్గు బాగా వస్తుంది కదా.
విషయ్ రేపు రేపు రమ్మను. నేను వద్దానంగా అట్లే నేను ఆడికి ఇంతమంది దించి వచ్చిన తెలుసా.
వారు గుడ్ మార్నింగ్ అన్న లేచిండా? చెప్పినావా అన్నకు హ్యాపీ బర్త్డే అన్న అని?
చెప్పాలి.
ఎందుకురా అన్న ఏం చేస్తుండు?
ముఖంగా.
ఓకే, ముఖం కడుక్కున్నాక చెప్పేసి నువ్వు కూడా కడుక్కోపో. ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం కదా నీకు కదా.
అవును.
ఎప్పుడు సాంపి చల్లినా ఇంకా ముగ్గుకు టైం తీసుకుంటావు.
ఆ!
ఓ 15-20 నిమిషాలు ముగ్గులు బాగా నీకు నచ్చిన ముగ్గులు వేసుకుంటావు ఇక కదా.
అంతే. ఆ!
ఓకే, కంప్లీట్ అయిందా? నైస్.